మీరు వాక్యాన్ని నింపుకోవాలి. మనిషి రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన జీవిస్తాడు. నీ దేవుణ్ణి నువ్వు శోధించొద్దు. మన సాతానుడికి ఏమని చెప్పాలి? నీ దేవుణ్ణి శోధించొద్దు. నీ దేవుడు ఎక్కడున్నాడు? నాలో ఉన్నాడు, నాలో ఉన్నాడు, నేనే దేవుణ్ణి. ఆమేన్. కాదా? నువ్వు నా స్నేహితుడు అన్నాడు దేవుడు. నువ్వు నా దాసుడు కాదు, నా స్నేహితుడు అన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడున్నాడు? మనల్ని గైడ్ చేస్తున్నాడు. అప్పుడు మనం ఏమని చెప్పాలి సాతానికి? అరే ఎందుకు నన్ను ఇంత శోధిస్తున్నావు? తినమన్నా నేను తిన్నాను, నేను వాక్యాన్ని తింటున్నాను. నువ్వు శరీరంగా పెట్టినా కానీ నేను వాక్యాన్ని తిని ఈ రేంజ్లో ఉన్నాను. నేను అదే చెప్తాను. సీరియస్గా నన్ను నేర్పడి చేసి ఏదైనా చేస్తే, మరి నువ్వు నన్ను హింసించినా నాకు ఉపయోగం లేదు, నేను ఆ పని చేయను మొత్తం అంట. అబ్బా అసలు ఎంత డీప్గా వెళ్ళిపోతానంటే అంత డీప్గా లోపలికి వెళ్ళిపోతాను. తర్వాత నువ్వు ఎన్ని చెప్పినా నేను చేయను, ఇవి నేను అనుభవించదలుచు. అలాగే కాబట్టి నాలో ఉన్న కోపాన్ని, ద్వేషాన్ని, దుష్టత్వాన్ని తీసేస్తే దేవుడు నన్ను ముద్రించి ఒక ప్రదేశంలో పెట్టాడు, ఒక విమోచన దినం పెట్టాడు. ఆ విమోచన దినం వరకు నేను ముద్రించబడి ఉంటే ఖచ్చితంగా అది విడుదల. So that is it. God is always waiting for us to do the miracles in our lives. మన జీవితంలో దేవుడు గొప్ప గొప్ప కార్యాలు చేయడానికి ఆయన చాలా సిద్ధపరిచి ఉంచాడు. We have lot of miracles in our lives. దేవుడు మన జీవితంలో ఎఫెసీ 4:29, 29 విను వారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి అనుకూల వచనమే. అబ్బా అబ్బా, ఏదైనా ఆ టైంలో పరిశుద్ధాత్మ దేవుడు ఏది వాక్యాన్ని మీకు జ్ఞాపకం చేస్తే దాన్ని బట్టి మీరు ఎదుట వాళ్ళకి చెప్పండి. బట్టల గురించి గుడ్ల గురించి మాట్లాడకూడదు మనం, రైట్? మన జ్ఞాపకం చేస్తాడు పరిశుద్ధాత్ముడు, దీర్ఘశాంతంగా ఉండు, మాట్లాడమాక, తిట్టమాక, తాగొచ్చాడా, నిన్ను తిడుతున్నాడా, నిన్ను వేధిస్తున్నాడా, నిన్ను హింసిస్తున్నాడా, నీలో ఒక వాక్యాన్ని పెట్టాను కదా, ఆ వాక్యాన్ని చెప్పు. దేవుడు నన్ను దీర్ఘశాంతంగా ఉండమన్నాడు కాబట్టి నేను దీర్ఘశాంతంగా ఉన్నాను. నీకు వాక్యాన్ని గుర్తు చేశాక గద్దించినట్టు ఉంది, వాక్యం చెప్పినట్టు ఉంది. అంతేగాని నువ్వు నన్ను తిట్టేదేంట్రా, నువ్వు నన్ను అనేదేంట్రా అని దుర్భాషలు ఆడమాక. నువ్వు దీర్ఘశాంతం కలిగి ఉండాలి విమోచన దినం వరకు. అతను మారే అంతవరకు, అతను పనికి వెళ్ళే అంతవరకు, అతని నీ దగ్గర నుంచి దూరం అయ్యే అంతవరకు. ఇప్పుడు మనం సాతానుకు కూడా అదే చెప్పాలి. వాడిని మనం హింసిస్తున్నాడు, వాడికి మనం ఏం చెప్పాలి? నీ దేవుని నువ్వు శోధించొద్దు, నేను చాలా దీర్ఘశాంతంతో ఉన్నానని చెప్పి నీ ఇష్టం వచ్చినట్టు మారొద్దు, నీ తోలు తీసి పలసగా తీసి నేను ఎండ పెడతాను.
నీ దేవుణ్ణి నువ్వు శోధించొద్దు అన్నాడు. పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నాడు. పలసగా తీసేస్తాను నీ తోలుని. లోపల పలసగా తోలు తీసేసామంటే ఏమైంది? పైన చెక్కు లెగిస్తుంది, భయంకరమైన మంట పుట్టింది. పో నా దగ్గర నుంచి. You say like that. నన్ను శోధిస్తున్న ప్రతిసారి నేను బలపరచబడతా ఉన్నానంటే కారణం అది నీ దేవుని యొక్క వాక్యం ద్వారా. హల్లెలూయా. దేవుడు మనల్ని ఇంత స్థితికి తీసుకెళ్తున్నాడు. మనల్ని ఒక గైడెన్స్, ఒక వాక్యంతో మనల్ని బలపరుస్తూ ప్రతి విషయంలో కూడా గైడ్ చేస్తూ పరిశుద్ధాత్మ శక్తితో మనం ఏదైతే చెప్తున్నామో, అంతరంగంలో ఉన్న దేవునికి మనం ఏదైతే చెప్తున్నామో, అంతరంగంలో ఉన్న దేవుడు మనల్ని శరీర క్రియలుగా బయట చూపిస్తాడు. ఆయన మనల్ని మహిమపరుస్తాం. ఆయన మనల్ని మహిమపరిచినంత కాలం ఈ భూమి మీద ఒక ఉన్నతమైన స్థాయిలో ఉంటాం. మనం దిగజారిన బ్రతుకులు అయితే బ్రతుకున్నాం. పిరికితనమైన అనే ఆత్మనైతే మనకు ఇవ్వలేదు దేవుడు. ధైర్యం గల ఆత్మనిచ్చాడు. బలవంతంగా దేవుడు మనల్ని ప్రేరేపించలేదు, కానీ ఆయన మనల్ని పిలిస్తే వచ్చు. కాబట్టి మనం పిలువబడిన పిలుపుకు తగ్గ బహుమానం పొందుకోవాలి. హల్లెలూయా. దేవుని పరిచర్యలు, నువ్వు ఏ పరిచర్య చేస్తున్నావు ఆ పరిచర్య నిమిత్తం నీ ఇంట్లో, నీ గృహంలో ఖచ్చితంగా నువ్వు మారిన తర్వాత ఎక్కువ కష్టాలు వస్తాయి. నువ్వు మారక ముందు ఒక రకంగా కష్టాలు వస్తాయి, మారిన తర్వాత వచ్చే కష్టాలు నీకు దుఃఖాన్ని తీసుకుని వస్తాయి. ఆ దుఃఖంలో దుఃఖంలో ఏడుపులు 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 మొత్తం కొట్టుకుపోతే ఆ విమోచన దినం రానే వచ్చింది, నువ్వు విడుదల పొందేసి మళ్ళీ నువ్వు పోగొట్టుకున్న దాని మీద రెండంతలు, నూరంతలు, వెయ్యంతలు ఎక్కువగా దేవుడు నీకు ఇస్తాడు. హల్లెలూయా. దేవుడు ఈ చిన్న మాటలు దీవించి ఆశీర్వదించి మీ హృదయాల్లో ఆమేన్. కృపాసత్య సంపూర్ణమైనటువంటి జీవముగల దేవుని పరిశుద్ధాత్మ తండ్రి, మాలో ఉన్న పరిశుద్ధాత్మ తండ్రి మేము నిద్ర లేపి తండ్రి, పరిశుద్ధాత్మ తండ్రి ఎప్పుడు కూడా తండ్రి చురుకుగా మెలకువ కలిగి తండ్రి ప్రార్థన చేస్తూ ప్రతిదీ what మా జీవితంలో ఉన్న మాలో ఉన్న పరిశుద్ధాత్మ మేము ఏదైతే చెప్తున్నాం తండ్రి యేసు, ఆ పరిశుద్ధాత్మ శారీరకంగా చేసే క్రియలు మాత్రం తండ్రి ప్రజలందరూ చూస్తూ ఉంటారు. ప్రజలందరూ కూడా తండ్రి నిద్రపోతూ ఉంటారు, ఆశ్చర్యపోతూ ఉంటారు. ఎలా వీళ్ళకి ఈ కార్యాలు జరుగుతున్నాయి? మొన్నటిదాకా దీనస్థితిలో ఉన్నారు, మొన్నటిదాకా అనారోగ్యం, మొన్నటిదాకా వీళ్ళ పరిస్థితి బాగాలేదు. But how they are growing themselves, వాళ్ళు ఎలా వాళ్ళు ఎదుగుతున్నారు. వాళ్ళు మీరు పరిశుద్ధాత్మకి చెప్తున్నారు, అది శారీరకంగా దేవుడు మిమ్మల్ని కనిపిస్తుంది. దేవుడు మీ అందరిలో ఉన్న పరిశుద్ధాత్మను లేపుతుంది. ఆ నూతనమైన కార్యం ఈ రోజే జరగబోతుందని మొదలుచునుగాక.
దేవుడు ఆ పరిశుద్ధాత్మ శక్తితో మిమ్మల్ని ప్రేరేపిస్తూ మీరు ఉదయాన్నే లేచినప్పుడు వాక్యంతో నింపబడండి, ఆ వాక్యంతో స్నానం చేయండి, సాయంత్రం వాక్యంతో స్నానం చేయండి. మీరు చాలా ఫెయిర్గా కనపడుతూ ఉంటారు, చాలా అందంగా కనపడతారు, మీరు నా ముఖకాంతిలో కనపడతారు. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించబోతున్నాడు. ప్రతి ఒక్కరిని కూడా తండ్రి సమృద్ధిగా దీవించి ఆశీర్వదించి వాళ్ళకున్న ప్రతి సమస్య నుండి విడుదల చేసి వాళ్ళకి గొప్ప సాక్ష్యం తండ్రి యేసయ్య వాళ్ళ జీవితంలో ఉంచి ఆ సాక్ష్యాన్ని బట్టి అనేక ఆత్మలను నడిపించే భారాన్ని కూడా కలుగజేస్తున్నాం. అనేక మంది ఆత్మలను నడిపించే జ్ఞానాన్ని కలుగజేస్తున్నాం తండ్రి. సేవకుడు 40 దినాల ఉపవాస ప్రార్థనలో కష్టపడుతున్నాడు తండ్రి, ఆ సేవలో బాధపడుతున్నాడు తండ్రి, వేదన చెందుతున్నాడు తండ్రి, దురాత్మ చేత తండ్రి శోధించబడుతున్నాడు. కానీ మీరు ఆ బిడ్డను తండ్రి యేసయ్య బహు బలంగా తండ్రి తయారు చేస్తున్నారు, అనేకమైన వరాలతో నింపుతున్నారు. ఇక్కడ ప్రతి బిడ్డ కూడా తండ్రి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నారు, పరిశుద్ధాత్మ చెప్తున్నారు. వాళ్ళ ఆలోచనలు ఏవైతే ఉందో అవన్నీ కూడా తండ్రి మీరు సఫలపరచబోతున్నారు. ఆ కార్యాన్ని ఇప్పుడే జరిగించబోతున్నారు తండ్రి. వాళ్ళ జీవితంలో తండ్రి ఒక మొలకని తండ్రి మీరు నాటి ఉన్నారు. ఆ మొక్క తండ్రి యేసయ్య విస్తారమైన ఫలాలను కోయబోతుంది తండ్రి. నేను చూస్తున్నాను దేవుడు తండ్రి యేసయ్య బిడ్డను ప్రతి బిడ్డని కూడా దీవించి ఆశీర్వదించి బలపరచమని అనేక మందికి మాదిరికరంగా ఉంచుకున్నాను. వాళ్ళ కుటుంబంలో ఉన్న తండ్రి యేసయ్య పనులు చేసే ప్రతి బిడ్డని కానీ, స్కూల్కి వెళ్ళే ప్రతి బిడ్డని కానీ తండ్రి క్షేమంగా తీసుకొచ్చు. మీ తండ్రి పరిశుద్ధాత్మ గైడెన్స్ చిన్న ప్రార్థన యేసునామమున అడిగి వేడుకుంటున్నాను.